ఈ సంత పీలేరులో అయితే జరుగుతుంది బ్రో. ఈ సంత ప్రతి ఆదివారం అయితే పీలేరులో జరుగుతుంది. చాలా పెద్దగా ఉంటుంది సంత ఇది. ప్రతి ఆదివారం అయితే ఈ పీలేరులో అయితే జరుగుతుంది సంత. పుంజులు, పెట్టలు, మంచి మంచి కోళ్ళు అయితే వస్తాయి. చూసుకోవచ్చు, ఎంత చూసినా జనమే ఉంటారు. అంతా ఎంత జనం ఉండారో అక్కడంతా ఆ సైడ్ లాస్ట్ వరకు అయితే కోళ్ళే ఉంటాయి. ఇలాంటి పుంజులు, మంచి మంచి పుంజులు, మంచి జాతి పెట్టకోళ్ళు అయితే వస్తాయి సంతకి. ఎవరైనా రావాల్సింటే నా నెంబర్ స్క్రీన్ మీద వేస్తాను, కాల్ చేసి అయితే రావచ్చు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ప్లీజ్ మర్చిపోకండి అయితే ఒక లైక్ అయితే చేయండి బ్రో. లైన్ లైనే కోళ్ళు అయితే కట్టేసి ఉంటారు. చాలా మంచి కోళ్ళు అయితే వచ్చింటాయి ఈ సంతకి. ఈ సంత ప్రతి ఐదారు పీలేర్లు అయితే జరుగుతుంది. ఎవరైనా రావాల్సింటే వచ్చి తీసుకోవచ్చు బ్రో. చాలా కోళ్ళు అయితే వస్తాయి, చాలా వరకు అయితే వస్తాయి కోళ్ళు, చాలా కోళ్ళు అయితే వస్తాయి. ఓకే బ్రో, ఇప్పుడైతే కోళ్ళ రేట్ అడిగి తెలుసుకుందాం ఎంత అని చెప్తున్నారు ఈ సంతలో. నల్లకట్ల గాజుకోడి దీని రేట్ అయితే అడిగిన దీని రేట్ వచ్చేసి ఆరున్నర అయితే చెప్తున్నాడు. ఆరు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. నాలుగు కేజీలు అయితే ఉంటుంది. మంచి ఫైటింగ్లు అయితే, గుడ్ ఫైటింగ్లు అయితే ఉందంట నల్లకట్ల గాజుకోడి. మంచి మంచి ఈకేసుకొని ఉంది గాజుకోడి. బాడీ ఫిట్నెస్ కానీ చాలా బాగుంది.
సో ఇక్కడ కనిపించే కోడి వచ్చేసి డాగనెమిలి, మంచి కొట్లాట అయితే ఉంది. ఆరడి లైట్ అయితే లేసి కొట్లాడుతుంది. మంచి కోడి, స్టాప్ కోడి ఇది. సో నాలుగు కేజీలు అయితే వెయిట్ ఉంటుంది. సో హైట్ అయితే ఆరడి లైట్ అయితే లేచి కొట్లాడుతుంది. దీని వ్యాపారం వచ్చేసి పదహైదు వేలు అయితే చెప్తున్నారు. సో మీకు ఎవరికైనా కాల్చింటే నా నెంబర్ స్క్రీన్ మీద అయితే వేస్తాను, కాల్ చేయండి. మీకు ఎంత దూరమైనా నేను ట్రాన్స్పోర్ట్ చేయిస్తాను.
ఏం చెప్తాడు బ్రో పిల్ల? రెండు వేల నెమిలి పిల్ల అయితే రెండు వేలు అయితే చెప్తున్నాడు. ఎన్ని కేజీలు ఉంటుంది బాబు? రెండున్నర కేజీ. రెండున్నర కేజీ అయితే ఉంటుందంట నెమిలి పిల్ల. మంచి ఈకేసుకొని ఉంది. రెండు వేలు అయితే చెప్తున్నాడు. నెమిలి పిల్ల డాగ నెమిలి మూడు కేజీలు అయితే ఉంటుంది. వ్యాపారం అయితే నాలుగు వేలు అయితే చెప్తున్నారు. డాగ నెమిలి మంచి ఈకేసుకుంది, మంచి కొట్లాటలు అయితే ఉందని చెప్తున్నారు. కాకిడేగ నాలుగు కేజీలు అయితే ఉంటుంది. వ్యాపారం వచ్చేసి అయితే నాలుగున్నర అయితే చెప్తున్నారు. నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు వ్యాపారం. కాకిడేగ కాకిడేగ మంచి హుషారులు అయితే ఉంది. నాలుగున్నర అయితే చెప్తున్నారు. నాలుగు కేజీలు అయితే ఉంటుంది. నల్లకట్ల సేతువ నాలుగు కేజీలు అయితే ఉంటుంది. వ్యాపారం అయితే ఆరు వేలు అయితే చెప్తున్నారు. సేతువ పిల్ల మూడు కేజీలు అయితే ఉంటుంది. వ్యాపారం అయితే మూడు వేలు అయితే చెప్తున్నారు. మంచి కోడి సేతువ, వ్యాపారం అయితే మూడు వేలు అయితే చెప్తున్నారు.
మంచి హుషారులో అయితే ఉంది చేతువ పిల్ల. కాకిపెట్టమారు ఐదు కేజీల వెయిట్ అయితే ఉంటుంది. సో వ్యాపారం అయితే పదహైదు వేలు అయితే చెప్తున్నారు. సో మీకు ఎవరికైనా కాల్చింటే ట్రాన్స్పోర్ట్ చేస్తాను. సో ఐదు ఐడి లైట్ అయితే ఉంటుంది, మంచి కొట్లాట అయితే ఉంది. మీకు ఎవరికైనా కావాల్సింటే ట్రాన్స్పోర్ట్ చేస్తాను. నా నెంబర్ స్క్రీన్ మీద అయితే వేస్తాను, మీకు కాల్చింటే నాకైతే కాల్ చేయొచ్చు. గరుడు మైల ఒక మూడు కేజీలు అయితే ఉంటుంది. ఇంకా పట్టాపిల్ల వ్యాపారం అయితే రెండున్నర అయితే చెప్తున్నారు. కాకి పెట్టమారు ఐదు కేజీలు అయితే ఉంటుంది. వ్యాపారం అయితే ఏడు వేలు అయితే చెప్తున్నాడు కాకి పెట్టమారు. డాగనెమిలి ఒకటిన్నర కేజీ అయితే ఉంటుంది. వ్యాపారం అయితే పదమూడు వందలు అయితే చెప్తున్నారు. ఇది వచ్చి డాగా రేట్ అయితే అడిగిన రెండున్నర కేజీ అయితే ఉంటుంది, మూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. మంచి బాడీ వేసుకొని ఉంది, మంచి ఊపులో అయితే ఉంది. సో ఇదైతే పెద్ద ఆయన అయితే సొంతం సొంతం పందానికి వేసుకోవడానికి అయితే కొనేసాడంట. నాలుగు కేజీలు అయితే ఉంటుంది, ఐదు వేలకి అయితే తీసుకున్నాడంట. ఇది పెద్ద అయిందే నాలుగు వేల ఐదు వందలకైతే కొనేసాడంట కాకినెమిలి. చాలా మంచి కోడి, బాడీ ఫిట్నెస్ కానీ చాలా బాగుంది. నాలుగు వేల ఐదు వందలకైతే కొనేసాడంట. సో ఇలాంటి మంచి మంచి కోళ్ళు అయితే పీలేరు సంతకైతే వస్తాయి. ఎవరైనా వచ్చి తీసుకోవాలంటే వచ్చి తీసుకోవచ్చు. చాలా మంచి కోడి ఇది. పెద్ద ఆయన అయితే సొంతం పందెం వేసుకోవడానికి అయితే తీసుకున్నాడంట. తీసి సైడ్కి అయితే కట్టేశాడు. ఇదొకటి, ఇది ఒక నాలుగైదు కట్టేశాడు, చూపిస్తాను చూడండి. ఇది పెద్ద అయిందే, ఇది కొన్నాడంట. ఇది పెద్ద అయిందే, ఇది కోడి నెమ్మిలికి అయితే వస్తుంది. ఇది నాలుగు వేలకి అయితే కొన్నాడంట. అంత సొంత సొంత పందెం అయితే ఆడుకుంటున్నాడంట పెద్ద ఆయన పందెం. అందుకే ఊరికి ఒక ఐదు కోళ్ళు అయితే తీసుకొని పోతా ఉన్నాడు. అడిగితే అమ్మట్లేదప్ప, నేనైతే పొద్దు పొద్దుగాలే వచ్చి నేను కోళ్ళు అయితే కొని సైడ్కి కట్టేసుకున్నా. మన ఊరికి ఎత్తుకొని పోయి మనం ఎప్పుడన్నా మనకి ఇష్టం వచ్చినప్పుడు ఒక్కో ఒకటో రెండో చుట్టుకుంటాము అని చెప్తున్నాడు. కోడి నెమిలి చాలా అయితే బాగుంది, ఫిట్నెస్ గిట్నెస్ అంతా నాలుగు కేజీలు అయితే ఉంది. కాకినేమిలి ఒక నాలుగు కేజీలు అయితే ఉంటుంది. వ్యాపారం అయితే నాలుగు వేలు అయితే చెప్తున్నాడు.
కాకిడేగ సో మంచి కోడి ఇది, రెండున్నర కేజీ అయితే ఉంది. సో దీని రేట్ వచ్చేసి మూడు వేలు అయితే చెప్తున్నారు.